న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘాల వారితో 2 రోజుల పాటు ప్రాచీన వాస్తు అవగాహన సదస్సు జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ ఆది శంకరాచార్య వేదధర్మపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ఇడమకంటి జనార్దన శివాచార్య తెనాలి గారు పాల్గొని ప్రాచీన వాస్తు అవగాహన సదస్సు విజయవంతం చేశారు. జిల్లా పురోహితులందరూ వారికి గురు పూజోత్సవం చేసి సన్మానించి పంపించడం జరిగిందని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అద్వైత శ్రీచక్రపీఠం శ్రీ లక్ష్మీ నరసింహ శాస్త్రి, ప్రధాన కార్యదర్శి ఆచార్య విశ్వకర్మ శ్రీ కనపర్తి అనిల్ శాస్త్రి, వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ అధ్యక్షులు సంకోజు వెంకటరమణ, టివి సత్యం, వంగల భాస్కరాచారి, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, హిందూ బంధువులు తదితరులు పాల్గొన్నారు.
మహర్షులందరూ కూడా ఎంతో మంది మనకు వాస్తు విజ్ఞానాన్ని, అపారమైనటువంటి విజ్ఞానాన్ని అందించారు. ఈ వాస్తు వసతికి వాస్తు అని చెప్పేసి అంటుంటారు పెద్దలు. మానవుడు జీవితంలో అసలు సృష్టి ఆదిలోనే ఈ యొక్క వాస్తు ప్రధానమైనది అని శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకనంటే వస్తువు యొక్క నిర్మాణ సామర్థ్యాన్ని, నిర్మాణ విధానం తెలిస్తేనే ఈ సూర్య చంద్రాదులు, అగ్నిగోళాలు, లేదు జలము, ఈ పంచభూతాలు. పంచభూతాలు అంటే పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశతత్వములు. ఈ పంచభూతముల యొక్క ప్రధానమైనటువంటి అంగమే ఈ వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రంలో కొంతమంది రచయితలు అనేకమైనటువంటి గ్రంథాలు ఎంతో మంది రచయితలు రాశారు. ఆ తర్వాత విష్ణువు, తర్వాత అందరినీ దేవతలు మొరపెట్టుకుంటే బ్రహ్మ నుండి నెట్టివేయబడినటువంటి వాస్తు పురుషుడు భూలోకంలో ముఖవాళపడ్డాడు అని ఇటువంటి కల్పిత కపోలితమైనటువంటి అసలు అస్తవ్యస్తమైనటువంటి కథనాలు రాసి వాస్తుశాస్త్రాన్ని పండితులకు సమాధానంగా విశ్వబ్రహ్మ వాస్తు, విశ్వకర్మ వాస్తు. ఈ విశ్వకర్మ వాస్తు అనాదిగా సనాతనమైనదిగా చెప్పబడింది. సూర్య సిద్ధాంతం మయబ్రహ్మచే చెప్పబడింది. మను, మయ, త్వష్టు, శిల్పి, విశ్వజ్ఞానం అనేటటువంటి పంచబ్రహ్మలలో మయబ్రహ్మచే సూర్య సిద్ధాంతాన్ని ప్రతిపాదించబడింది. జ్యోతిషం ఏర్పాటైంది. అట్లానే ఈ వాస్తులో కూడా మయబ్రహ్మ అనేకమైనటువంటి విలువైనటువంటి అంశాలతో మయవాస్తు ఏర్పడింది.
ఈ మయబ్రహ్మచే నిర్మితమైనటువంటి ఏ భవనమైనా, అంటే మయబ్రహ్మలంటే ఎవరు? విశ్వబ్రాహ్మలు. విశ్వబ్రాహ్మలచే నిర్మితమైనటువంటి ఉన్నతమైనటువంటి నిర్మాణాలు దేదీప్యమానంగా శత సంవత్సరములే కాదు, సహస్రవత్సరములు కూడా దాటినటువంటి నిర్మాణాలు మనం ఈ రోజుకు కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక దాని యొక్క ప్రతిభ విశ్వకర్మలకే చెల్లుతుంది. కనుక మన విశ్వకర్మ జాతీయులందరూ కూడా ఇక్కడ సమావేశమై ఈ యొక్క శాస్త్రంలో పంచభూతములు, భూతములు, ఒక మహాభూతం పుట్టింది, ఆ భూతం భూలోకములకి నెట్టబడి వేయబడింది అని చెప్పేసి చెప్పారు. భూతములు అంటే ఒక సినిమాలో కూడా పంచభూతములు ఇహ పంచకమై అనే ఒక పాట కూడా ఉంటుంది. దానిలో ఆ అభినయం వ్యక్తీకరించడం వ్యతిరేకంగా ఉంటే దానికి బుద్ధి చెప్తారు ఆ శాస్త్రం ఆ విషయం గురించి. భూతం నెట్టబడింది అంటే మహాభూతము అంటే పృథివీ, ఆపహ, తేజ, వాయు, ఆకాశ, ఇవే భూతములు. ఈ భూతములన్నీ కలిపినటువంటి భూతం ఎవరైతే ఉన్నాడో ఆయనే వాస్తు పురుషుడు. ఈ వాస్తు పురుషుడే విశ్వకర్మ. ప్రధానంగా ఎవరైతే మీరు మయవాస్తు కానివ్వండి, సనత్ కుమార వాస్తు కానివ్వండి, తరువాత మయ శిల్పరత్నం కానివ్వండి, శిల్ప దర్శనం కానివ్వండి, ఇటువంటి గ్రంథమైనటువంటి గ్రంథాలు చూసినట్లయితే వాస్తు పూజ చేయకుండా ఏ కార్యక్రమం చేసినా అది సఫలం కాదు అని చెప్పబడింది. కనుక వాస్తులో పూజ చేయవలసినటువంటి వ్యక్తి ఆ దేవత ఎవరయ్యా అంటే వాస్తోష్పతి. వాస్తోష్పతి ఎవరయ్యా అంటే విశ్వకర్మ. వాస్తోష్పతిర్ విశ్వకర్మ అని చెప్పబడింది. శాస్త్రంలో నిరాఘాటంగా చక్కగా చెప్పబడినటువంటి ఈ విషయాన్ని వక్రీకరించి ప్రేతాలు పిశాచాలు అని చెప్పేటటువంటి పిచ్చి వ్రాతలు రాసేటటువంటి గ్రంథాలు మీరు కొనవద్దు. అటువంటి వాటిని మనం అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళకూడదు. కనుక మహాశైలారా, ఈ వాస్తుకున్నటువంటి ప్రాశస్త్యం ఒక్కొక్క చోట దేవాలయాలు నిర్మిస్తే ఆ దేవాలయాల్లో మనం చూసినట్లయితే విగ్రహాలను కూడా ఈ వాస్తు శాస్త్రానికి అనుసంధానం చేసి విగ్రహం భూమికి ఆకాశానికి ఇటుప్రక్క ఇటుప్రక్క ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి క్రోడీకృతం చేసి, అంటే వాస్తులో ఆటమ్స్ తిరగడం, ఆ గాలి, ఆ పీడన శక్తి ఎలా ఉంటుంది అనేటటువంటి విషయాలను ఈ వాస్తు గ్రంథాల్లో బాగా రంగరించి చెప్పినటువంటి విషయం అన్నమాట. అది గాలి యొక్క పీడన శక్తిని గణితం చేయడమే వాస్తుశాస్త్రం, గాలి యొక్క పీడన శక్తి. అందువల్లనే కోణార్కలో ఉన్నటువంటి సూర్య దేవాలయంలో కూడా భగవానుడైనటువంటి సూర్య భగవానుడు విగ్రహము తేలియాడేట్లుగా ఉంచారట. ఎలా ఉంచగలిగారో చెప్పండి. అద్భుతమైనటువంటి ప్రక్రియలు.
తుప్పు పట్టనటువంటి పంచలోహాలు మన ఉక్కు స్తంభాన్ని మన ఢిల్లీ అవతల ఎక్కడో ఉన్నదట. గదిలో ఉండేటటువంటి గదికి ఆయం పెడతాం మనం, 12 బై 12 అంటాం. ఈ 12 బై 12కి ఇందాక మీరు ముందుగా మనం చెప్పుకున్నట్టు పథకం వేశాం. దానిలో ఆయము, అంశ, ఆయుష్, దిక్పతి ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారంటే అంత ఉన్నది. ఆ పీడన శక్తి వల్ల ఇతనిలో ఎంత ఆయుష్ ప్రభావం పెరుగుతుంది అనేటటువంటి ముఖ్యమైనటువంటి సూక్ష్మమైనటువంటి గణితాన్ని మనకి మహానుభావులు అందించారు. మీరు ఆ గణితాన్ని అంతా నేర్చుకొని స్వతసిద్ధంగా మీరు చేయగలిగేటటువంటి స్థాయికి 2 రోజుల్లోనే మీరు చేరుకోగలిగారంటే నిజంగా మేము
పురోహిత సంఘం విశ్వబ్రాహ్మణ అవగాహన సదస్సులో మరి గురువుగారు తెనాలి నుండి వేద సంస్కృత పాఠశాల నుండి విచ్చేశారు. మరియు జనార్దనాచార్య గురువు గారు మరి హైదరాబాదు గురుకుల పాఠశాల నుండి మరి పడకండ్ల వెంకటాచార్య గురువు గారు విచ్చేశారు. నిన్నటి రోజు కారంపూడి కృష్ణమూర్తి ఆచార్య విచ్చేసి వాస్తుపైన పూర్తి స్థాయిలో మరియు ప్రథమ పాఠంగా విద్యార్థులందరినీ 2 రోజుల్లోనే ఇంత తీర్చిదిద్దినందుకు మేము ఎంతగానో మరి కృతజ్ఞతగా వారికి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నాం. శిష్యుడు చేసేటువంటి సేవే గురుదక్షిణ. గురుదక్షిణ అంటే అర్థం గురువారి యొక్క సేవ చేయడం, గురువారి యొక్క మాట నిరంతరం చెవిలో మారుమోగడమే గురుదక్షిణ. కనుక అటువంటి గురువులకు మరి మన సుదీర్ఘ కాల ప్రాంతం అంటే తెనాలి, తెనాలిలో మన యొక్క వేదం పుట్టింది, వాస్తు పుట్టింది, జ్ఞానం పుట్టింది. అక్కడ వేద సంస్కృత పాఠశాల మరియు ప్రధానంగా వెలవర్తి ఆంజనేయ శాస్త్రి గారు వారి యొక్క యావదాస్తిని పెట్టి మనకు పాఠశాల నిర్మాణం చేశారు. పామర్తి నాగేశ్వర శర్మ గారు 90 సంవత్సరాల వృద్ధుల వరకు వారు వేదాన్ని మరి అందించారు. అటువంటి వేద జ్ఞానం, పౌరోహిత జ్ఞానం మన పురోహితులందరికీ వేలాది మందికి అందింది. అటువంటి జ్ఞానాన్ని మనం ఈరోజు వారు అందించడానికి వచ్చారు. వారందరి గురువులందరికీ కూడా సాష్టాంగ ప్రణామం మరొకసారి.
వార్తలు లేనటువంటి గురువులు ఈ రోజున మన జగిత్యాలకు మన సంఘభావంలో రావడం అనేటువంటిది మనందరం చేస్తున్నటువంటి పూర్వజన్మ సుకృతంగా మనం భావించి వారిని మనం చక్కగా గౌరవించుకునే ఏర్పాటు చేసుకున్నాం. కావున ఈ యొక్క ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి చాతుర్మాస్యం ప్రారంభమవుతుంది. చాతుర్మాస్యంలో గురువులను పూజించుకోవడము, గురువులను దర్శించుకోవడము, సాధనలు చేసుకోవడం అనేటువంటిది సనాతనం చేస్తున్నటువంటి ధర్మం. కావున ఈ రోజున మనకు అక్కడి నుంచి వచ్చినటువంటి గురువులకు ఈ చాతుర్మాస్యం శుభ సందర్భంగా ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి రోజున మనం అందరం వెళ్ళలేక ఇబ్బంది పడ్డాం. కావున ఈ రోజున వారికి గురు పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున మరికొద్ది పూజ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. కావున అందరూ కూడా చక్కగా గురు పూజ కార్యక్రమం పాల్గొని ఆ గురువు యొక్క అనుగ్రహం ద్వారానే మన ఇష్టదేవత, మన కులదేవత ప్రసన్నత అనేది జరుగుతుంది. కానీ అందరూ కూడా భక్తి ప్రపత్తులతో ఆ గురువుకు గురు పూజ కార్యక్రమం నిర్వహించాలని కోరుతున్నాము. ఆ పేరు పేరున స్వాగతం తెలుపుతూ మాకు ఈ విలువైన సమయం ఇచ్చినటువంటి గురువులకు ఇద్దరికీ కూడా మా ఒకరు ఇద్దరు గురువులు, తెనాలి పాఠశాల గురువు గారు ఇరమకటి జనార్దనాచార్య గురువు గారు, పీఠం వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మశ్రీ పడగల వెంకటాచార్య గురువు గారికి ఇద్దరికి కూడా మా పురోహిత వర్గం నుంచి, మా పురోహిత సంఘం నుంచి పేరు పేరున మీకు శిరస్స
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై గోత్రదీపకం పారభాస్కరోపమం ప్రసన్నసుధాకరం వెంకటాచార్యబుధం వందే సర్వజ్ఞే నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబాననా ఘోరశ్చిద్రామంతమోహ అమాదిరతం ప్రదాన విశ్వారూపేణ పోయమానః అభిచంద్రావర్తవేన హిరణ్య విశ్వా.
ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురు పితానః సాశిషద్రవిడమిచ్చమానః పరమశ్చతో వరావివేశ
ఆశీర్వదించు.
అయితే అందరూ కూర్చోండి, పురోహిత బ్రాహ్మణులందరూ కూర్చోండి. అందరికీ యోగ్యత పత్రం ఇవ్వడం ఉంటుంది.
ఈరోజు చాలా సుదినం. జగిత్యాల జిల్లాలో జిల్లా మొత్తం పౌరోహితులందరూ ఒకే చోట నుండి ఉండడం నిజంగా నాకెంతో ఆనందం కలుగుతుంది. ఇంత చక్కని అవకాశం నాకు కూడా కలిగినందుకు, మీ అందరి మధ్యకు వచ్చి ఒక నిమిషం మాట్లాడే అవకాశం నాకు కూడా దొరికినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే జిల్లా మొత్తం పురోహితులు ఒకే కాడ చేరడం నిజంగా చాలా అరుదు. ఎప్పుడు ఒకే కాడ చేరడం ఉండదు. అద్వైత శ్రీ చక్రపీఠం శ్రీ శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కని కార్యక్రమం జరగడం నిజంగా అభినందనీయం. నిజం చెప్పాలంటే వేద బ్రాహ్మణులు సైతం స్పష్టంగా చదవలేని మంత్రాలను లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు చదివిన విషయాలు నేను ఈ మధ్య రెండు సార్లు చూడడం జరిగింది.
వాటర్.
ఒకసారి నాగిరెడ్డిపల్లి అని ఒక రమణానంద మహర్షి ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. వారు మేమందరం కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ బంగారు శివలింగానికి అర్చన చేయడం, 3 అడుగుల బంగారు శివలింగం నిజంగా ప్రపంచంలో అదే మొదటిదని చెప్పారు. అక్కడ 500 టికెట్ తీసుకొని అందరం ఒక ఇద్దరు ముగ్గురం పోవడం జరిగింది లోపలికి. అక్కడ ఆచార్యుల వారు మంత్రాలు చదువుతుంటే వారి మంత్రాలను డామినేట్ చేస్తూ మీరు చదివే మంత్రాలను వీడియో కూడా తీయడం జరిగింది. అక్కడ మీరు చదువుతుంటే వారి వెనుక తగ్గడం జరిగింది. అంటే వేద మంత్రాలు చదివిన పురోహితులు కూడా అంత చక్కగా చెప్పలేకపోయారు. అంతటి నైపుణ్యం కలిగిన ఆచార్యులు మన జగిత్యాల పట్టణంలో ఉండడం నిజంగా అభినందనీయం, అభిలషణీయం. వారిని సందర్భంగా చేతులెత్తి నమస్కరిస్తూ ఇంత చక్కని అవకాశం నాకు కూడా కలిగించారు. అలాగే మొన్న మాది 50వ పెళ్లి రోజు జరిగింది. ఆ రోజు కూడా ఒక పురోహితులు రమ్మడం జరిగింది. పురోహితులు వారు వచ్చి వారు మంత్రాలు చదువుతుంటే వీరు వచ్చినాక వీరు చదివే మంత్రాల ముందు వారి మంత్రాలు వెలవెలపోయాయి. అంటే వారి పక్కన జరగడం జరిగింది. వీరు స్పష్టంగా మంత్రాలు ఉచ్చరిస్తుంటే ఉచ్చారణలో ఎలాంటి లోపం ఉన్నది, గొంతులో ఎలాంటి లోపం లేదు. అంత స్పష్టంగా వారు మంత్రాలు చదువుతుంటే చూసిన వారందరూ ఆశ్చర్యపోవడం జరిగింది. నిజంగా శ్రీ చక్రపీఠం శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి గారు ఎంతైనా అభినందనీయులు. మళ్ళా వారు చేసే కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే అందరికీ భిన్నంగా ఎక్కడ జరగని ఈ కార్యక్రమాలు మన జగిత్యాల పట్టణంలో వారు చేసి చూపించడం జరుగుతుంది.
శాస్త్రి గారు, శాస్త్రి గారు.
విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, శ్రీ లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, అలాగే మన వారాహి నవరాత్రి ఉత్సవాల్లో కూడా అది కూడా ఒక పంచభూతాత్మ యజ్ఞం కూడా చేయడం జరిగింది. ఇలాంటి వినూత్న.